మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. మన గత ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానంలో చేసిన కల్తీ విషయమై సిట్టు దర్యాప్తులో తేలినందున ప్రజల దృష్టిని మళ్లించడానికి అంబటి రాంబాబు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులను దుర్భాషలాడిన విషయం మన అందరికీ విదితమే. ఎందుకంటే ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా చూసాం మనందరం కూడా. కల్తీ మద్యం ద్వారా ప్రజల ఆరోగ్యంతో ఎంతో చెలగాటమాడారు. అలాగే కల్తీ నెయ్యి వాడి కూడా ప్రజల ఆరోగ్యం మీద ప్రభావం, వీళ్ళకి డబ్బే ముఖ్యంగా గత ప్రభుత్వం పనిచేసింది. మరి ఈ విధంగా చేస్తే ప్రజల దృష్టిని మళ్లించాలనే ఉద్దేశం మీద గౌరవ ముఖ్యమంత్రి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం ద్వారా ప్రతివాడు కూడా తప్పు చేసి కులాన్నో మతాన్నో అడ్డు పెట్టుకోవడం బాగా ఈ దేశంలో అలవాటైపోతుంది. ఇంచేతంటే కులం కన్నా గుణము ప్రధానంబు. అంచేత అంబటి రాంబాబు లాంటి వాడు మా కులంలో పుట్టాడని చెప్పుకోవడానికి కూడా మేము చాలా సిగ్గుపడుతున్నాము. అంచేత ఈ విషయాన్ని పూర్తిగా కూడా జనసేన పార్టీ తరఫున మేమందరం ఖండిస్తున్నాము. అలాగే జోగి రమేష్ వెనుకబడిన తరగతులకు చెందిన బీసీ కులాన్ని వాడుతున్నాడు. ఈ దౌర్భాగ్యం ఏంటంటే తప్పు చేసేస్తారు, దాన్ని కులాల వారీగా సమాజాన్ని విడగొట్టి ఉద్రిక్తతలు రేపి పబ్బం గడుపుకోవడానికి ఈ వైసీపీ ప్రభుత్వం ఆ నాటకాలని ప్రజలందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా మళ్ళీ వచ్చే ఎలక్షన్లో కూడా ఇప్పుడు డబుల్ డిజిట్ ఉన్న దాన్ని సింగిల్ డిజిట్కే పరిమితం చేస్తారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజాపయోగ కార్యక్రమాల మీద దృష్టి పెట్టి ప్రజా సంక్షేమం కానీ అభివృద్ధి మీద వాళ్ళు మాట్లాడితే బాగుంటుంది. అంచేత ఖచ్చితంగా తప్పు చేసిన వాడికి చట్టం తన పని చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. ఈ విషయంలో ఖచ్చితంగా గత ప్రభుత్వంలో తప్పులు చేసిన అందరికీ కూడా శిక్ష పడుతుందని, ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ మరి నీ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు కావస్తూ వస్తుందో, ప్రభుత్వం చేపడుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అట్లాగే సంక్షేమ కార్యక్రమాలు చూసి ఓర్వలేని పరిస్థితిలో ప్రతిపక్షం ప్రతిపక్షం కాని ప్రతిపక్షం ఏదైతే ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసి ఉన్నారో అంబటి రాంబాబు గారు, ఆయన గురించి మాట్లాడితే అంటే మా స్థాయి నాయకులు కూడా చిన్నబుచ్చుకోవడం అవుతుంది. ఆయన సినిమా ఇండస్ట్రీలో కొంతమంది వ్యక్తులు ఉంటారు. ఒక రామ్ గోపాల్ వర్మ, ఈ మధ్యనే కొంతమంది కొత్త కొత్త యాక్టర్లు అంటే పబ్లిసిటీ కోసం పవన్ కళ్యాణ్ గారిని ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. గతంలో మనం అందరం గమనించాం. రాజకీయాల్లో ఈ అంబటి రాంబాబు అనే వ్యక్తి అలాంటి వ్యక్తి. ఎప్పుడైతే వాళ్ళ ఫేమ్ తగ్గిపోతుందో, జనాల్లో కనుమరుగైపోతున్నారో అప్పుడు ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ గురించి మనం మాట్లాడి వాళ్ళని పబ్లిసిటీ చేయడం అంత అవసరం లేదని నేను అనుకుంటున్నా. ఇదే విషయాన్ని కాపు కులాన్ని అడ్డు పెట్టుకొని గతంలో చాలామంది నాయకులు పవన్ కళ్యాణ్ గారు చేసే ఉద్యమాలకి నీరుగార్చే ప్రయత్నాలు చేశారు. అవన్నీ కూడా చెల్లిపోయాయి. ఇప్పుడు భవిష్యత్తులో ఓన్లీ కాపు కులం అనేది ప్రజల పక్షాన నిలబడి ఉంది. కాబట్టి ప్రజలందరూ ఆలోచించాలి. గత ప్రభుత్వం చేసిన చర్యలన్నీ కూడా, చేష్టలన్నీ కూడా కాపు కులానికి అందరికీ కూడా బాగా తెలుసు. ముందు ముందు ఇలాంటి చర్యలు జరగకుండా కాపు పెద్దలందరూ కూడా ఇలాంటివి ఖండించాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
అందరికి కూడా నమస్కారం. జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, అలాగే మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు అనకాపల్లి జనసేన పార్టీ కార్యాలయంలో ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గల ముఖ్య ఉద్దేశం ఇప్పటికే మా సోదరులిద్దరు కూడా చెప్పున్నారు. ఒకటి, మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు మరి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు, మరి దాన్ని డైవర్ట్ చేయడానికి వైసీపీ ఆడుతున్నటువంటి ఒక గేమ్ కొలకాడును వాడి దాన్ని కంటిన్యూ చేస్తూ, మరి అలాగే జోగి రమేష్ గారు బీసీ కార్డును వాడుతున్నటువంటి గేమ్ కానీ, ఇవి రెండు కూడా ఒక్కసారిగా రాష్ట్రంలో ఎందుకు వచ్చాయి? ఇప్పటి వరకు బయటకు వచ్చి ఈ అనిశ్చితి క్రియేట్ చేయనటువంటి వైసీపీ నేతలు ఈరోజు సడన్ గా రోడ్డు మీదకి వచ్చి ప్రజల్లో, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లోపించి ప్రజల్లో ఏదో ఒక అనిశ్చితి క్రియేట్ చేయాలి, మొత్తం న్యూస్ అంతా కూడా మన వైపు తిరగాలని ఎందుకు అనుకుంటా ఉన్నాయి? కేవలం ఒకే ఒక కారణం, కల్తీ నెయ్యి వాడి ఆ లడ్డు ఏదైతే అంశం ఉందో దాన్ని సిట్టు నివేదికలు కూడా బయట పెట్టిన తర్వాత ఈరోజు వైసీపీ నేతలందరూ కూడా మన జగన్మోహన్ రెడ్డితో పాటు మరి మనకిక్కడ తన్నేస్తే పోయినటువంటి కోడిగుడ్డు కానీ, ఇలా ప్రతి ఒక్కరు గుడివాడ అమర్నాథ్ ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతూ అదిగో మాకు సిట్టు క్లీన్ చిట్ ఇచ్చింది, లడ్డూలో దానికి వాడినటువంటి నెయ్యిలో ఎక్కడ కూడా జంతువుల కొవ్వు లేదు, మేము తప్పు చేయలేదు. అసలు ఎన్డీడీబీ రిపోర్ట్స్లో చాలా క్లియర్గా ఏమి ఇచ్చారండి? యానిమల్ ఫ్యాట్స్ ఉన్నాయని చెప్పని ఇచ్చారు. సిట్ ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ కూడా పరీక్షలు జరిగిన తర్వాత యానిమల్ ఫ్యాట్స్ తక్కువ ఉన్న తక్కువ శాతం ఉన్నాయి, అసలు దాన్ని పక్కన పెట్టండి, ఈ టీటీడీకి వాడినటువంటి నెయ్యిలో అసలు అది నెయ్యే కాదు, పాలు లేదు, వెన్న లేదు, నెయ్యి ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి రిపోర్ట్స్ కూడా చెప్తుంటే మరి దాదాపుగా ఒక కోటి అరవై ఒక్క లక్షల కిలోలు నెయ్యిని మీరు కొనుగోలు చేస్తే దానికి సంబంధించి అందులో అరవై లక్షల కిలోలు ఈ మోనోగ్లిజరైడ్ అనేటటువంటి ఒక రసాయనాన్ని అందులో వాడి కల్తీ నెయ్యి చేస్తే దీంతో దాదాపుగా మీ టెన్యూర్లో ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఉందో ఇరవై కోట్ల లడ్డూలని దేవస్థానంలో తయారు చేసి దాన్ని భక్తులు ప్రసాదంగా కొనుక్కొని ఎంతో పవిత్రంగా భావించి తీసుకెళ్లి ఇంట్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా తింటే, ఈరోజు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో మీరు నాటకాలు ఆడుతుంటే దాని మీద ప్రసిద్ధి చేసినటువంటి కూటమి ప్రభుత్వం మీద ఈరోజు మీరు నంగనాచి కబుర్లు ఏదో ఒక అనిశ్చితి రగల్చాలి. అసలు ఈ విషయం నుంచి ప్రజలందరూ పక్కదో పట్టాలి. ఎందుకంటే రేపు పొద్దున్న మనం ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని కల్తీ చేసామంటే రోడ్ల మీద పరిగెట్టించి పరిగెట్టించి తంతారనే ఒక ఉద్దేశంతో ఈ ట్రాప్ అంతా మీరు సృష్టించి ప్రజల్లో ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒక అనిశ్చితి రేగల్చాలని చూస్తా ఉన్నారు. ముందు దీనికి మీరు సమాధానం చెప్పండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డూకు సంబంధించిన నెయ్యిలో కల్తీ చేయలేదు అని చెప్పని అలిపిరి మెట్ల సాక్షిగా ఈ వైసీపీ నేతలు, సోకాల్ వైసీపీ నేతలు ఎవరైనా ప్రమాణం చేయగలరా? మరి మొన్న ఇక్కడ పత్రికా సమావేశం పెట్టి మాట్లాడినటువంటి గుడివాడ అమర్నాథ్ మేము ఛాలెంజ్ చేస్తున్నాం. అలిపిరి వెంకటేశ్వర స్వామి మెట్ల మీద ప్రమాణం చేసి మా ప్రభుత్వం దీంట్లో ఎటువంటి కల్తీ చేయలేదు అని చెప్పగలవా నువ్వు? జగన్మోహన్ రెడ్డి కల్తీ చేయలేదని మీరు చెప్పగలరా? మీకు సంబంధించినటువంటి రూట్స్ ఎక్కడెక్కడ ఎంత ఎంత డబ్బు ట్రాన్స్ఫర్ అయింది, ఎవరి అకౌంట్స్ ట్రాన్స్ఫర్ అయ్యాయి, ఎవరెవరు ఈ మోనోగ్లిజరైడ్ అనేటువంటి రసాయనాన్ని కొనుగోలు చేశారు, రెండు వందల నుంచి రెండు వందల యాభై డిగ్రీల సెంటిగ్రేడ్ దగ్గర కొవ్వుని కరిగిస్తే ఈ మోనోగ్లిజరైడ్ అనేటటువంటి ఒక కెమికల్ వస్తుంది. ఈ రిపోర్ట్స్ మీరు తెప్పించుకొని చదవండి. ఆ రిపోర్ట్స్ లో ఒక దగ్గర యానిమల్ ఫ్యాట్స్ లేవు అన్న దాన్ని పట్టుకొని వైసీపీ తప్పు చేయలేదు, వైసీపీ క్లీన్ చిట్ ఇచ్చారు, ఇది చెప్పడం కాదు. అసలు వైసీపీ క్లీన్ చిట్ ఎక్కడ ఇచ్చారు? మీరు నెయ్యే వాడలేదని చెప్పారు. నెయ్యి వాడకుండా లడ్డు ఎలా తయారైంది స్వామి? మీరు వెంకటేశ్వర స్వామితోనే నాటకాలు గేమ్స్ ఆడేంత పెద్దోళ్ళు అయిపోయారా? మరి గతంలో గేమ్స్ ఆడితే ఏమైందో తెలుసు కదా, గుర్తుందా? స్వామి జోలికి వెళ్ళి బతికి పట్టినోడు ఎవడు లేడు. కాబట్టి మళ్ళీ అలాంటి గేమ్స్ ఆడతారు మీరు. దాన్ని ప్రజల మీద రుద్దేటటువంటి ఒక అనిశ్చితి. ఈరోజు కొవ్వెక్కి ఒకడు ఆయన వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా మాట్లాడితే దానికి కులం ఎందుకు ఆపరిస్తున్నారండి? తప్పు చేసినప్పుడు కులం గుర్తు వస్తుందా? జోగి రమేష్ బీసీ నాయకుడా? అంబటి రాంబాబు గారు కాపు నాయకుడా? జగన్మోహన్ రెడ్డి, జగన్ రెడ్డి వైసీపీ నేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైసీపీ నేత, మాజీ ముఖ్యమంత్రి. మిగతా కులాలకు సంబంధించిన నాయకులు మాత్రం వస్తుంది. వెంకటేశ్వర స్వామి అయితే చూస్తూ ఊరుకోడు. ఖచ్చితంగా చట్టం దృష్టిలో, ప్రజల దృష్టిలో మీరు తప్పు చేశారు. ఈ తప్పుకు తగ్గ శిక్ష మీకు పడేలా ఈ కూటమి ప్రభుత్వం చేస్తది. దీనిని డైవర్ట్ చేయడం కోసం మీరు రకరకాల అనిశ్చితులు క్రియేట్ చేయాలని చూస్తే మాత్రం ఏ ఒక్క ప్రజలు కూడా ఊరుకునేటటువంటి స్థాయిలో లేరు. మీరు చేస్తున్న డ్రామాలు ఎవరికి తెలియక కాదు, దాన్ని మర్చిపోయి ఎవరు కూడా లేరు. ఖచ్చితంగా దీనికి తగ్గ పర్యవసానం మీరు భవిష్యత్తులో అనుభవించబోతున్నారని కూడా ఈ యొక్క పత్రికా సమావేశం ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముందుగా కొద్ది రోజుల క్రితం వైసీపీ నాయకుడు మాజీ మంత్రి అంబటి రాంబాబు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పైన చేసిన అనుచిత వ్యాఖ్యలను జనసేన పార్టీ అనకాపల్లి జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే అతి ముఖ్యంగా ఆ ఇన్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి జరుగుతున్న పరిణామాలు చూసుకున్నట్టయితే ఒక రకమైన ఫాల్స్ ప్రాపగండాని సాక్షి ఛానల్ కానివ్వండి, లేకపోతే వైసీపీలో ఒక సెట్ ఆఫ్ పీపుల్ కానివ్వండి, ఒక ఫాల్స్ ప్రాపగండా నడిపిస్తున్నారు. అదేమంటే కాపు కమ్యూనిటీ మీద కూటమి ప్రభుత్వం కక్ష కట్టిందనో, లేదా కాపు నాయకులపైన కూటమి ప్రభుత్వం ప్రతీకార చర్యలు తీసుకుంటుందని చెప్పి ఒక రకమైన తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఈ విషయానికి వస్తే సహజంగా కాపులు ఒక సాటి ఒక కాపు యువకుడిగా నేను నా యొక్క భావనను చెప్తున్నాను. సహజంగా కాపుల్లో ప్రస్తుతం ఒక రెండు రకాలు ఉన్నాయి. ఒకటి సమాజంలో సాధారణంగా ఉండే కాపులు, రెండు వైసీపీలో ఉండే రెడ్డి కాపులు. ఫస్ట్ కాపులతో ప్రమాదం ఏం లేదు, కానీ ఈ రెండో రకం కాపులతో ఎటువంటిదంటే వాళ్ళు కేవలం కాపు కులాన్ని వారి యొక్క ఉనికి కోసం మా వాడుకుంటూ, కాపు కులం పేరును వాడుకుంటూ వారి యొక్క పబ్బం గడుపుకుంటున్నారు తప్పితే ఏ రోజు కూడా కాపుల యొక్క అభ్యున్నతకు కానీ కాపుల యొక్క రిజర్వేషన్కి సంబంధించి కానీ ఏ రోజు పోరాటం చేసింది లేదు. అందులో ఫస్ట్ స్థానం ముద్రగడ పద్మనాభరెడ్డికి తీసుకుంటే రెండో స్థానం అంబటి రాంబాబు. ఇతను తనకు సహజంగా నోటి విరోచనాలు తనకు ఎక్కువ, ఏం వాగుతాడో తెలియదు, లైమ్ లైట్లో ఉండాలి ఎప్పుడు కూడా, పేపర్లో మీడియాలో ఎప్పుడు కూడా తన పేరు వినబడించాలనే దాని మీద ఎప్పుడూ సమయం సందర్భం లేకుండా ఏది పెడితే అది వాగే మనిషి అంబటి రాంబాబు. అటువంటి మనిషి నోటి దురదతో ఇష్టానుసారంగా వాగుతూ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన మినిమం కామన్ సెన్స్ లేకుండా ఒక రకమైన ఆ దిగజారుడు వ్యాఖ్యలు చేస్తూ, జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేస్తూ తన స్థాయిని తగ్గించుకొని మాట్లాడిన వ్యక్తికి ఈ రోజు ఈ రెడ్డి కాపులు అందరూ తీసుకొచ్చి కాపు కులకాటును వాడడం నిజంగా ఒక కాపు యువకుడిగా నేను ఖండిస్తున్నాం. ఎందుకంటే కా నిజంగా ఆయన చెప్పుకుంటూ వచ్చాడు ఈ రోజు వరకు కూడా, నేను కాపులకు సంబంధించిన నాయకుని కాదు, నేను కాపుల కోసమే చేసే రాజకీయం నా నాయకుని కాదు అని చెప్పి ఆయన నేరుగా ఎన్నో డిబేట్లలో చెప్పాడు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన సత్తెనపల్లిలో పోటీ చేసి నెగ్గినప్పుడు అక్కడ ఉన్న కాపు జనాభాలో యాభై శాతం మంది ఆయనకి వేయకుండా జనసేనకి వేశారు కాబట్టి నాకు రెడ్లే ముఖ్యం అని చెప్పి ఆయన బహిరంగంగా మీడియా ముందు చెప్పిన వ్యక్తికి ఈరోజు ఏ మొహం పెట్టుకుని వైసీపీ కాపులు అందరూ కూడా అతన్ని కాపు నాయకుడు, కాపు నేత అని చెప్పి ఆయన్ని అతని అంబటి అనే పేరు ముందు కన్నా ఈ కాపు నేత అనే పేరుని పెట్టి ఈ రోజు ప్రపంచ మన ప్రజల్లో ఒక రకమైన ఫాల్స్ ప్రచారం చేస్తా ఉన్నారు. ఆయన ఏ రోజైనా సరే కాపుల యొక్క రిజర్వేషన్ సంబంధించి కానీ, గతంలో చేసిన కాపు పోరాటంలో కానీ ఏ రోజు కూడా ఆయన కూర్చున్నది లేదు.
ఇవన్నీ పక్కన పెడితే ఆయన తరచూ ఇదే రకమైన దిగజారుడు వ్యాఖ్యలు చేస్తూ ఆయన్ని ఎక్కడ ప్రజలు మర్చిపోతారా అని, ఆయన్ని ఎక్కడ ప్రజలు రాజకీయంగా కనుమరుగు చేస్తారా అనే ఆ భావనతో మొన్న సంక్రాంతికి గంగిరెద్దులాగా రెండు స్టెప్పులు వేసి ఒక రెండు రోజులు ఇంటర్నెట్లోనే లేకపోతే న్యూస్లో తిరిగాడు. మళ్ళీ ఇంకప్పటి నుంచి మళ్ళీ ప్రజలు ఆయన గుర్తు ఆయన గురించి మాట్లాడుకోవట్లే. ఇటువంటి పరిస్థితుల్లో ఒక ఫ్లెక్సీకి సంబంధించిన విషయం పైన ఆయన ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చారని చెప్తూనే ఆయనే కావాలని అక్కడ టీడీపీ శ్రేణులు ఉన్నారని తెలుసుకొని అక్కడికి వెళ్ళి కావాలని ఒక రకమైన రుక్కుస్ క్రియేట్ చేసి అక్కడ ఈ యొక్క గొడవను తీసుకొచ్చి తన మీదకు తాను ప్రొవో ప్రొవోక్ చేసుకున్న గొడవ కింద ఇది చూస్తున్నారు తప్పితే ఎవరు కూడా ఇది ఎక్కడా కూడా ప్రీ ప్లాన్డ్ గా చేసిన గొడవ కాదు ఇది. ఇంకో విషయం చూస్తే మొన్నటి నుంచి రెండు రోజుల నుంచి కూడా వైసీపీ సోషల్ మీడియా పేజీలో మహానేత వంగవీటి రంగా గారి ఫోటో పక్కన ఈయన ఫోటోని పెట్టి Kapu we stand with Ambati అంటే అంటే ఇక్కడ నిజంగా వైఎస్ఆర్సీపీకి కాపులు అంటే ఎంత చులకనంటే గతంలో వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినప్పుడు ఏ రోజు కూడా కమ్మనేత పైన అణిచివేత అని రాయలే ఎక్కడా కూడా. అలాగే మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ లేకపోతే మా మిగతా నాయకులను అరెస్ట్ చేసినప్పుడు కానీ ఎక్కడా కూడా వాళ్ళ యొక్క రెడ్డి కమ్యూనిటీ గురించి రాయలే. కేవలం అంబటి రాంబాబు అనే ఒక జోకర్ని అరెస్ట్ చేసినప్పుడు మాత్రం తీసుకొచ్చి కాపు కమ్యూనిటీ కార్డును వాడుతున్నారంటే నిజంగా ఎక్కడ కూటమి ప్రభుత్వం కాదు, ఇక్కడ వైసీపీ ప్రభుత్వం ఆడుతుంది డ్రామా. కుల కార్డు వాడి కమ్యూ కాపు కులాన్ని ఏదో రెచ్చగొట్టాలని చూస్తున్నారు కానీ ఆ రోజులు పోయాయి. ఇలాగే ఒక నాయకుడు మమ్మల్ని నమ్మించి అప్పట్లో కాపు ఉద్యమం అని చెప్పి తుని విషయంలో ఎన్నో వందల మందిని ఇరికించి ఆయన ఈ రోజు కాపు ఉద్యమ నేత అని చెప్పుకుంటూ ఈ రోజు రెడ్డి పేరు తగిలించుకున్నాడు. ఈ రోజుల్లో అటువంటి చర్యలు నమ్మేది పరిస్థితులు అయితే ఈరోజు కాపు కమ్యూనిటీలో లేదు. రెండో విషయం, దాడి గురించి మాట్లాడాలంటే ఇదే ఆ వైసీపీ ప్రభుత్వం టైంలో ద్వారపురెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడ సిటీ ఎమ్మెల్యే, ఇదే కాపు కమ్యూనిటీకి చెందిన నాయకుడైనటువంటి పార్టీ జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని ఇదే లకారాలతో మాట్లాడినప్పుడు, సంభాషించినప్పుడు ఆ రోజు ఈ వైసీపీ నాయకులందరికీ గుర్తు రాలేదా ఆయన కాపు నాయకుడు అని చెప్పేసి అని, ఆయన కాపు కులానికి చెందినవాడని ఆ రోజు గుర్తు రాలేదా? ఈ రోజు అదే గొడవలో ఈ యొక్క వ్యాఖ్యలను ఖండిస్తూ ఆ రోజు కొంతమంది జనసేన నాయకులు కానివ్వండి, వీర మహిళలు కానివ్వండి, శాంతియుతంగా నిరసన తెలియజేస్తే ఇటుక బెడ్లతో, రాళ్లతో, కర్రలతో కొట్టినప్పుడు ఆ కొడుతున్న తన్నులు తిన్న వాళ్ళందరూ కూడా కాపు సంబంధించిన నాయకులను మీ ఎవరికి తెలీదా? ఆ రోజు గుర్తు రాలేదా కాపు కమ్యూనిటీ గురించి? ఈ రోజు కావాలని వీళ్ళ యొక్క వీళ్ళకి సెల్ఫ్ గోల్ సెల్ఫ్ గా వీళ్ళని డిఫెండ్ చేసుకోవడానికి ఈ యొక్క కుల కార్డును వాడడం అనేది నీతిమాలిన చర్యగా మేము అభివర్ణిస్తూ, ఏ చర్యకైనా ప్రతి చర్య ఉంటది. గతంలో వైసీపీ టైంలో రెచ్చిపోయిన వాళ్ళందరికీ కూడా ఈ రోజు వారు శిక్ష అనుభవిస్తున్నారు. దాన్ని రెడ్ బుక్ రాజ్యాంగం, జంగిల్ రాజ్యాంగం అంటే మాత్రం ఇదే కంటిన్యూ అవుతుంది. వీళ్ళు ఈ పద్ధతిలో ఇలా ఉండడం వల్ల ఈ నోటికి ఏది వస్తుంది మాట్లాడడం వల్లే నూట యాభై ఒకటి ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ప్రజలు మూల కూర్చోబెట్టారు. మీ అందరికీ తెలిసిందే, గతంలో నూట యాభై ఒకటి ఉన్నప్పుడు దేవుడు అయితే అటువైపు ఒకటో లేదా ఇటువైపు ఒకటో తీసేస్తారని చెప్పి అందరూ ఆశించారు. కానీ దేవుడు ఇంకా మనకన్నా ఎక్కువ ఆలోచించి మధ్యలో ఉన్న ఐదుని తీసేశారు, పదకొండుకు పరిమితం చేశారు. ఇదే పద్ధతిగా మార్చుకోకపోతే ఇంకా సిగ్గురాలేదు వీళ్ళకి. ఇంకా ఇదే పద్ధతి ఇంకా కంటిన్యూ చేస్తే మాత్రం ఈ వైసీపీ నాయకులను వేయడానికి జైళ్ళు సరిపోవు, వాళ్ళని కాపాడడానికి ఇప్పుడు ఉన్న పోలీసులు సరిపోరు. పచ్చిగా చెప్పాలంటే సింగిల్ లైన్ గా లాస్ట్ అండ్ ఫైనల్ గా వారి పార్టీలో మంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఒకప్పుడు చేసిన వ్యాఖ్యలు బట్టి మాట్లాడితే జైలుకి బెయిల్కి ఊగిసలాడుతుంది ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ. రేపు పొద్దున్న రాజమండ్రి సెంట్రల్ జైలే వారి ఆ పార్టీ కేంద్ర కార్యాలయం అయ్యే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి తప్పకుండా వారి యొక్క నోరు కంట్రోల్లో పెట్టుకొని వారు ఏదైతే మాట్లాడితే వాళ్ళు ఏదైనా నేరం చేస్తే, ఇప్పుడు ఎవరైనా ఒక నేరం జరిగిందంటే నేరస్తుడు చేసిన నేరాన్ని పరిగణలోకి తీసుకుంటారు, వారి వెనకున్న కులాన్ని ఎవరు తీసుకోరు. ఇతను నోటి దురదెక్కి ఈయన మాట్లాడిన ప్రతిసారి కూడా కాపు కులాన్ని తీసుకొచ్చి ముందును పెట్టి, ఆ జోగి రమేష్ అన్న ఇంకో జోకర్ మాట్లాడితే బీసీ కులాన్ని తీసుకొచ్చి ముందును పెట్టి బీసీ నేత పైన దాడని, ఇటు కాపు నేత పైన దాడి అంటే కుల రాజకీయాలను ఎంటర్టైన్ చేసే పరిస్థితి పోయింది. ఇప్పుడు అంతా కూడా కూటమి ప్రభుత్వంలో ప్రతి నిజం బయటకు వస్తుంది. కాబట్టి వీరి యొక్క డ్రామాలు అయితే ఎక్కువ రోజులు సాగవని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఎవరైనా సరే కాపు కులాన్ని, కాపు కమ్యూనిటీ కార్డుని ఎక్కడ పడితే అక్కడ వాడుతా ఉంటే మాత్రం చూస్తూ ఊరుకోవడానికి సాటి కాపు నా యువకుడుగా మేము ఎవరైతే సహించేది లేదని తెలియజేసుకుంటాం.